హాయ్ అండి. ఇక ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో మీకు అనేది లాస్ట్ వరకు విన్నారంటే మీకు తెలుస్తుంది. ఈ వీడియో విన్నాక మీకు ఏమనిపించింది అనేది కామెంట్ రూపంలో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇక యూట్యూబ్ లైవ్స్ కి నేను ఎక్కువగా వెళ్తూ ఉంటాను కదా support ఇవ్వడానికి. వెళ్ళినప్పుడు అక్కడ కాస్త కొంత నెగిటివిటీ కనిపించింది. దానికి సంబంధించి కొన్ని టిప్స్ నాకు అనిపించింది మీకు నేను షేర్ చేస్తాను, నచ్చితే ఫాలో అయిపోండి. యూట్యూబ్ లైవ్స్కి వెళ్తూ ఉంటాను, అక్కడ మెసేజ్లు పెట్టేటప్పుడు ఎంటర్టైన్మెంట్ గా ఏది పడితే అది పెడుతూ ఉంటారు. అది ఎందుకు పెడుతున్నారు ఏంటనేది కూడా తెలియదు. పోనీ టైం పాస్ పెడుతున్నారు, చార్ట్ రేట్ కోసం పెడుతున్నారు, దేనికోసం పెడుతున్నారు అంటే ఓకే, కాదని అనను. కానీ అది ఏం పెడుతున్నాము అనేది కాస్త దృష్టి పెట్టుకుని ఆలోచించుకుని పెట్టండి. ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం కదా అని చెప్పి ఏది పెడితే అది పెట్టడం కరెక్ట్ కాదు, అది చాలా తప్పండి. అక్కడ కూడా లైవ్ చేసే వాళ్ళని పొగడేస్తూ లేకపోతే ఏది ఉన్నది లేనిదని కల్పించేసి చెప్పేయడం ఇలాంటివి ఎక్కువగా టైం పాస్ చేసి అక్కడ టైం గడుపుతున్నారు. అది చాలా చాలా తప్పు. అయితే అది కరెక్ట్ కాదు. మాట్లాడాలంటే ఎన్నో ఉంటాయండి, అంతే తప్ప బిస్కెట్సే వేస్తూ అస్తమానం ఏదో ఒకటి పిచ్చి పిచ్చి మాటలతో పెట్టనవసరం లేదు కదా. ఉపయోగపడేవి మాట్లాడండి, ఉపయోగపడేటట్టుగా ఏదైనా పని చేస్తూ ఉండండి. ఇక లైవ్స్కి వెళ్ళినప్పుడు బ్లూలు కూడా, బ్లూలు ఎందుకు ఇస్తున్నారు? సబ్ కోసం ఇస్తారు, అది ఇచ్చుకోండి, తప్పులేదు. అక్కడ ఎప్పుడైతే ఆ లైవ్ అయిపోతుందనగా ఆ టైంలో వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఖచ్చితంగా బ్లూ తీసేయండి, ఉంచకండి. బ్లూ అవసరమే లేదు. బ్లూ వల్ల ఏమవుతుంది అంటే అక్కడ ఇబ్బందులు అనేది తర్వాత మీకు తెలుస్తుంది, ఆ టైంలో తెలియదు. బ్లూ ఇచ్చినప్పుడు హైడ్ చేసేది, మెసేజ్ తీసేసేది ఇలాంటివన్నీ కొంతమంది చేస్తూ ఉంటారు. చిన్న చిన్న ఛానల్స్ నేను చూస్తున్నాను, పెద్ద ఛానల్స్ లో అయితే బ్యాడ్ కామెంట్స్ రిమూవ్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు, support చేస్తున్నారు, పర్వాలేదు, అక్కడ ఏ తప్పు జరగట్లేదు. చిన్న ఛానల్స్ లో కొన్ని లైవ్స్ జరిగేటప్పుడు బ్లూ ఉన్న వాళ్ళు లైవ్ చేసే వాళ్ళ అధికారం లేకుండానే వాళ్ళు హైడ్ చేసేస్తూ ఉంటారు. ఎందుకు చేసేస్తూ ఉంటారంటే వాళ్ళ మెసేజ్లు నచ్చక, వాళ్ళు నచ్చక, ఇలాంటి కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి. కొన్ని అందరి మేలు కూడా చూసి చేసేస్తూ ఉంటారు. అలా చేయకండి. అక్కడ మీరు డిలీట్ చేసేది హైడ్ చేయాల్సి వచ్చినప్పుడు అక్కడ కాస్త లైవ్ చేసే వాళ్ళ మాటలు కూడా దృష్టిలో తీసుకుని దాన్ని బట్టి చెయ్యొచ్చా లేదనేది అనుమతి తీసుకుని చెయ్యాలి. దాని వల్ల కూడా ఇబ్బందులు పడతారు. ఒకరిని చేయబోయి ఒకరు చేస్తారు. ఇంకొకటి ముఖ్యమైన విషయం, గూగుల్ వాయిస్ తో కొంతమంది మెసేజ్లు పెడుతూ ఉంటారు. అక్కడ చాలా చాలా మిస్టేక్స్ వస్తాయి. అది అస్సలు అర్థం చేసుకోరు. చిన్న చిన్నవే కదా అనుకుంటారు, కానీ అది భయంకరమైన తప్పు ఏదైనా జరిగింది అన్నప్పుడు అక్కడ తిరిగి తీసుకోలేము, జీవితాలు కూడా నాశనం అయిపోతూ ఉంటాయి. గూగుల్ వాయిస్ తో మెసేజ్ ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వండి. అక్కడ ఆచితూచి కరెక్ట్ గానే పెడుతున్నామా లేదా అని. చిన్న చిన్నవి అంటే పర్వాలేదు, తప్పులేదు. పెద్దవి మాత్రం ఖచ్చితంగా మనం వెనక్కి తీసుకోలేనివి కొన్ని ఉంటాయి. అందుకే ఆచితూచి అడుగులు వేస్తే అందరూ బాగుంటారు. ఇంకో మాట, యూట్యూబ్ లో లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఇలా వచ్చేస్తాయని వీడియోస్ చూసేసి నమ్మేసి చేస్తూ ఉంటారు కొంతమంది. అలా చేయకండి. చాలా చాలా తక్కువ మనీ వస్తాయి యూట్యూబ్ లో అనేది, ఏవి రావు, మీరు తర్వాత తెలుసుకుంటారు. ఇది ఇంత కష్టపడితే ఇంతేనా అనిపిస్తుంది. యూట్యూబ్ రూల్స్ కూడా అంతే, వారానికి ఒక్కసారి మార్చేస్తూ ఉంటాడు. మనీ కోసం చేయకండి, సరదా కోసం చేయండి. జస్ట్ ఎంత వచ్చినా పర్వాలేదు అనుకున్నట్టుగా ఉంటే చేసుకోండి, ఇక తప్పులేదు. అలాగే మైండ్ టెన్షన్ తీసుకోవద్దు. సినిమాకి వెళ్ళామా వచ్చామా అన్నట్టుగా ఎలా ఉంటామో యూట్యూబ్కి వెళ్ళామా వచ్చామా, సోషల్ మీడియాలో ఏదైనా సరే, ఏ యాప్ అయినా సరే వాళ్ళ రూల్స్ కి మనం అనుగుణంగా వెళ్ళిపోవాలి తప్ప టెన్షన్ పడద్దు. ఆలోచించుకుని చేయండి, అన్నీ బాగుంటాయి.
లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. అక్కని అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోకండి. అక్క ఏం చెప్పినా మీ మంచి కోసమే ఉంటుంది తప్ప దీనిలో నాకు వచ్చేది ఏమీ ఉండదు కదా. అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి, మీకు అంతా అర్థమవుతుంది. అర్థం చేసుకున్నారనుకోండి మనం ఇంకా ఇంకా మంచి కబుర్లు చెప్పుకోవచ్చు. అపార్థం చేసుకున్నారనుకోండి ఏం చెప్పుకుంటాం, ఏం చెప్పుకోలేం కదా. సరే మరి సరదాగా అన్నాను, అర్థం చేసుకుంటారని నాకు తెలుసు. ఇక ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తుంది మీ యాక్టివ్ అక్క. Bye all.